హాయ్ హలో అందరికీ, welcome to our channel Sri Padma talks. నేను ఈరోజు చిన్ని సీరియల్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కిడ్నాప్కి గురైన చిన్నీని వాళ్ళ మావయ్య రక్షించుకోగలడా? అయితే ఈ సీరియల్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. చిన్ని కిడ్నాప్ గురై ఒక రూమ్లో బంధిస్తారు ఆమె. ఆమె అం అంకుల్ అంకుల్ నన్ను కొంచెం విడిపించండి అంకుల్ అని అరుస్తుంది. వాళ్ళు ఏం పట్టించుకోరు. అందులో ఆ రౌడీలకు ఒక హెడ్ ఉంటాడు, బాలాజీ అనమాట వాడి పేరు. అయితే ఏంట్రా ఈ పిల్ల ఏంటి గోల గోల చేస్తుంది, ఆ పిల్ల నోరు మూయించండి వెళ్ళి అంటాడు బాలాజీ. ఈలోపు అందులో ఒక రౌడీ అంటాడు, అలాగ అరిచరిచి ఊరుకుంటుందిలే బాలాజీ అన్న అంటాడు. ఈలోపు చిన్ని ఏంటి బాలాజీ అన్న అని అంటున్నాడు, అయితే ఈ రౌడీ బాలాజీయా, మా మావయ్య ఈ బాలాజీ గురించి చెప్పాడు, అతనేనా, సరే అయితే ఇప్పుడు ఎవరైతేనో మనం ఇక్కడ నుండి బయటపడటానికి ఆలోచించాలి అని ఆ పిల్ల అనుకుంటుంది. మళ్ళీ అంకుల్ అంకుల్ నన్ను ఏదో కుట్టేసింది అంకుల్, తలుపు తీయండి ప్లీజ్ అంకుల్ అంటది మళ్ళీ. అయినా కూడా వాళ్ళు తీయరు. ఈ లోపేమో పడిపోద్ది అనమాట, స్పృహ తప్పి పడుకుండిపోద్ది. ఈ లోపు వాళ్ళు ఏంట్రా ఆ పిల్ల అరుపులు వినిపించట్లేదు, సరే తీసి చూద్దాం పద, ఆ పిల్ల ఒంటి మీద ఏమైనా బంగారం ఉందా అని అడుగుతారు. బంగారం ఏమీ లేదన్నా, కాళ్ళకి పట్టాలు మట్టుకే ఉన్నాయంట. సరే ఆ పట్టీలు తీసుకుంటే ఈరోజు ఖర్చుకైనా వస్తాయి కదా అని ఆ డోర్ తీస్తే ఆ పిల్ల పడుకుని ఉంటుంది. అప్పుడు కాళ్ళ నుండి పట్టీలు తీసేసుకుని సరే అయితే ఈ పిల్లని హైదరాబాద్ను హైదరాబాద్ మీదుగా హైదరాబాద్ అప్పచెప్పేస్తే వాళ్ళు దుబాయ్ తీసుకెళ్ళిపోతారు ఆ పార్టీ. సరే ఎదురా నాకు ఫోన్పేలో డబ్బులు పడ్డాయి, సరే మీకు నేను ఫోన్పే చేస్తున్నాను, జాగ్రత్తగా ఈ అమ్మాయిని హైదరాబాద్ స్టేట్కి అప్పచెప్పండి, ఆ తర్వాత వాళ్ళు దుబాయ్ తీసుకెళ్ళిపోతారు అని చెప్తాడు బాలాజీ. సరే అన్న అంటారు. ఈ లోపు ఆ పిల్లని కారు ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటారు. ఈ లోపు మధ్యలో స్పృహ వస్తుంది ఆ అమ్మాయికి. వచ్చినప్పటికి చేతులు కట్టేసి ఉంటాయన్నమాట. అయ్య బాబోయ్ ఏంటి ఈ రౌడీలు నా చేతులు కూడా కట్టేశారు, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంటుంది ఈ చిన్ని. సరే అని చెప్పి మా ఈలోపు వాళ్ళ మామయ్య ఈ అమ్మాయిని వెతకటం కోసం బండి మీద వస్తూ ఉంటాడనమాట. హీరో మెజెస్టిక్ బండ్లు ఉండేవి కదండి అప్పుడు, ఓల్డ్ బండి. ఆ బండి మీద చిన్నిని వెతుక్కుంటూ అమ్మ చిన్ని చిన్ని అనుకుంటూ అరుచుకుంటూ ఎత్తుక్కుంటూ వస్తుంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ బాబు ఈ అమ్మాయిని చూసావా, మా చిన్నిని చూసావా అని అందరినీ అడుగుతూ వెళ్తాడు. ఈ లోపు మధ్య బండిలో పెట్రోల్ అయిపోయి బండి అయిపోద్ది. ఈలోపు పెట్రోల్ బంక్కి తీసుకెళ్ళి బండికి పెట్రోల్ కొట్టించుకుంటుంటాడు. అప్పుడే ఆ రౌడీలో చిన్నిని తీసుకెళ్తున్న కారు పెట్రోల్ కొట్టించుకోవడానికి అదే పెట్రోల్ బంక్కి వస్తారు. ఈ లోపు వాళ్ళు పెట్రోల్ బంక్ కొట్టించుకుంటుంటే ఈలోపు ఏంటి అని చెప్పి వాళ్ళ మావయ్య కనపడేసరికి మావయ్య మావయ్య అంటే ఏంటి ఈ పిల్ల మావయ్య మావయ్య అంటుందని నోటికి ప్లాస్టర్ కూడా వేసేస్తారు. ఇంక ఎలాగో మొత్తానికి చేతులకి కట్టిన కట్టులన్నీ కూడా విప్పేసుకొని ప్లాస్టర్ తీసేసుకొని అక్కడ ఒక అట్ట ఉంటుంది. అంటే తన బ్యాక్ డోర్లో కదా, బ్యాక్ డోర్లో ఉంచారు కదా ఈ అమ్మాయిని కారులో, అక్కడ ఒక చిన్న డబ్బాలా ఉంటుంది అనమాట. అందులో బ్లాక్ కలరు డీజిల్ బాగా అడుగైపోయి లాస్ట్కి గడ్డ కింద కట్టేస్తుంది అనమాట. అప్పుడు తన వేలుతోటి ఆ జిగురుని, డీజిల్ ఉంటుంది కదా అది తీసుకుని ఒక అట్ట మీద రాస్తుంది, హెల్ప్ అని చెప్పి, హెచ్ఈఎల్పి హెల్ప్ అని చెప్పి రాసి వెనకాల వాళ్ళ మావయ్య ఫోన్ నెంబరు రాసి అప్పుడు పెట్రోల్ బంకులోని ఇలా ఇలా సైక్ చేస్తుంది. పెట్రోల్ ఒక డే పెట్రోల్ వేసి అబ్బాయికి, ఏంటి ఈ అమ్మాయి ఏదో ప్రమాదంలో ఉన్నట్టుకుంది పాపం అనేసి అనుకుంటాడు. ఈ లోపు లోపల నుంచి బయటికి విసిరేస్తుంది అనమాట అట్ట. తిను రాసింది కదా హెల్ప్, వాళ్ళ మావయ్య ఫోన్ నెంబర్ వేసి. వెంటనే ఏంటి ఏంటంటే అయ్యో పాపం మీ అమ్మాయి ఏదో ప్రమాదంలో ఉందని ఆయన వెతికితే కింద అట్ట పడి ఉంటుంది. అప్పుడు చూస్తాడు, తీసి హెల్ప్ హెల్ప్ అని చెప్పి రాసి ఉంటుంది. అప్పుడు వెనక్కి ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్ చే చేస్తాడనమాట ఫోన్ నెంబర్కి. అప్పటికి వాళ్ళ మావయ్య ఎతుకుతూ ఉంటాడు, పెట్రోల్ కొట్టించేసుకుని పాపం పెట్రోల్ బంక్ నుంచి వెళ్ళిపోతాడు. ఈ లోపు వస్తే, ఏమండి ఒక అమ్మాయి హెల్ప్ అని చెప్పి రాసి మీ ఫోన్ నెంబర్ రాసి పడేసిందండి, ఆ అమ్మాయి ఏదో ప్రమాదంలో ఉంది, ఎవరో కారులో తీసుకెళ్ళిపోతున్నారు ఆ అమ్మాయిని అంటే, సరే మీరు ఎక్కడంటే నేను పెట్రోల్ బంక్ నుండి ఫోన్ చేస్తున్నానండి అంటే, సరే నేను వస్తున్నాను అని చెప్పేసి అంటే పాపం పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తే అప్పుడు చెప్తాడనమాట, ఇలాగ ఒక అతను తీసుకెళ్ళిపోతున్నాడండి ఇప్పుడే జస్ట్ అని చెప్తే పాపం వెంటనే ఆ కారుని ఫాలో అవుతూ ఉంటాడు వాళ్ళ మావయ్య, చిన్ని వాళ్ళ మావయ్య. మొత్తానికి వెళ్ళి ట్రేస్ చేసేస్తాడు ఆ అమ్మాయిని. వెళ్ళి బండి ముందు పెడతాడు, అంటే కార్ నెంబర్ కూడా చెప్తాడనమాట పెట్రోల్ బంక్లో అబ్బాయి. దాన్ని ట్రేస్ చేసి వెంటనే కారుకి అడ్డం పెడతాడు బండి. ఈ లోపు డ్రైవర్ వచ్చి, ఏరా కళ్ళు మూసుకుపోయినాయా ఏంటి నువ్వు నా కారుకి అడ్డు పెట్టావు అని చెప్పేసి అంటాడు. ఏంట్రా నా కళ్ళు మూసిపోయేది ఏంటని చెప్పి డ్రైవర్ని చితక్కొట్టేస్తాడు. ఈ లోపు వెనకాల రౌడీలు ఉంటారు కదా, ఆ రౌడీలు కూడా వచ్చి మొత్తానికి అక్కడ రౌడీలతోటి కూడా కొద్దిగా చిన్న ఫైట్ చేస్తాడనమాట. చేసి మొత్తానికి చిన్ని డోర్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది. మావయ్య అంటది. ఈలోపు వాళ్ళు వాళ్ళు చిన్ని వాళ్ళ మావయ్య చేతిలో బాగా దెబ్బలు తినేసి ఉంటారు. ఇంకా బాబు మనని చంపేస్తాడని చెప్పి వాళ్ళు కారు ఎక్కి పారిపోతారు. అప్పుడు చిన్నిని తీసుకుని బండి ఎక్కించుకుని వస్తుంటాడు. మావయ్య లోహిత బాగానే ఉందా మావయ్య, లోహితాను కూడా నాలాగే రౌడీలు తీసుకెళ్ళిపోయారా మావయ్య అంటది చిన్ని. ఏంటి లోహిత్ లోహితాన్ని తీసుకెళ్ళిపోవడం ఏంటి అంటే, అది కాదు మావయ్య, లోహిత షాపింగ్ మాల్కి వెళ్ళింది, నన్ను కూడా రమ్మంది, నేను కూడా వెళ్ళాను. ఆ షాపింగ్ మాల్కి వెళ్ళి వెళ్ళిన తర్వాతే నన్ను కిడ్నాప్ చేశారు మావయ్య, అలాగే నాకులాగే లోహితన లోహితను కూడా ఎవరైనా కిడ్నాప్ చేశారేమోనని అంటది. అని అంటే ఆహా లేదమ్మా ఇంటి దగ్గరే ఉంది, నేను ఇంటి దగ్గరే ఉందమ్మంటే పోలే మావయ్య అంటే సరే అని చెప్పి లోహితని గుర్తు తెచ్చుకుంటాడనమాట. అంటే లోహితని అడుగుతాడు, చిన్ని ఏదంటే ఏమో నాకే తెలీదు నాన్న అని చెప్పుద్ది అనమాట లోహిత. ఆ మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. సరే ఈ లోపు అందరూ బండి మీద తీసుకుని వెళ్ళిపోతారు. ఈ లోపు చిన్ని వాళ్ళ అత్తయ్య సరళ అనమాట. వాళ్ళ అత్తయ్య అంటది, ఓ చిన్ని దొరికేసిందంటరా, పోలే బాబు ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుంది, లేదంటే నా పని అయిపోతుంది అని వాళ్ళ పిల్ల అంటే వాళ్ళ కొడుకు చందు అలాగే కూతురు లోహితతోటి చెప్పుద్ది అనమాట. ఈలోపు అయ్య బాబోయ్ చిన్ని దొరికేసిందా అని చెప్పేసి, అయ్య బాబోయ్ ఈ విషయం చిన్ని చెప్పేసే ఉంటుంది నాన్నకి, నన్ను ఇంకా తిట్టేస్తాడని చెప్పి నాకు నిద్ర వస్తుందమ్మా నేను పడుకుంటానని మంచమే పడుకుండిపోద్ది. ఈ లోపు వస్తాడు. వచ్చి అప్పుడు అబ్బా చందు చందు పరిగెత్తుకుంటూ వచ్చి వచ్చేసింది చిన్ని వచ్చేసిందంటే రా లోపలికి రా అని చెప్పి వాళ్ళందరూ పాపం లోపలికి వెళ్తారు. ఏది లోహిత ఏదని అంటే లోహిత అంటే పడుకుంది అని చెప్తుంది వాడు చిన్ని వాళ్ళ అత్త సరళ. ఈ లోపు లోహిత లోహిత అంటే బయటకు వస్తుంది. నువ్వేం చెప్పావు, చిన్ని లేదు నాకు తెలియదు అని చెప్పావు కదా, నువ్వే తీసుకెళ్ళావంట కదా షాపింగ్ మాల్కి, ఎందుకు నువ్వు చెప్పలేదు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడనమాట. అల్లిపోతూ ఉంటుంది. ఈలోపు ఎందుకు చెప్పలేదు, రౌడీలు తీసుకుపోయారనే విషయం ఎందుకు చెప్పలేదు నువ్వు అని చెప్పి కొట్టడానికి చెయ్యెత్తుతాడు చిన్ని వాళ్ళ మావయ్య. ఈలోపు చిన్ని ఆ చెయ్యిని పట్టుకుని, వద్దు మావయ్య తప్పు నాదే, చిన్నిది తప్పు నాదే, లోహితది కాదు, ఆ రౌడీ అంకుల్లో నన్ను అబద్ధాలాడి తీసుకొచ్చేసారు, నేను వెళ్ళకుండా ఉండాల్సింది, నేను వెళ్ళిపోయాను, అతను తందే తప్పు కాదు నాదే తప్పు అని ఆపుతుంది అనమాట. అప్పుడు చిన్ని వాళ్ళ అత్తయ్య సరళ విరుచుకుపడ్డ విరుచుకుపడుతుంది వాళ్ళ ఆయన మీద. ఏంటండి మీ మేనకోడల కోసం నా కూతురుని తిడతారా మీరు, నా కూతురు ఏం చేసిందని, ఏం తప్పు చేసిందని అలా తిడుతున్నారు దాన్ని, మీరే కదా శేషయ్యకి బట్టలు ఇచ్చి రమ్మని చెప్తే ఇది తిన్నంగా బట్టలు ఇచ్చి ఇంటికి రావాలి కదా నీ మేనకోడలు, ఆవిడేమో ఊరికే బట్టలు ఇచ్చేసి ఏవో పెత్తనాలకి వెళ్తే దానికి నా కూతురుదేంటి బాధ్యత, నా కూతుర్ని ఎందుకు మీరు తిడుతున్నారని చెప్పి గట్టిగా అడుగుతుంది అనమాట. అప్పుడు అన్ అప్పుడు అంటాడనమాట చిన్ని వాళ్ళ మావయ్య, ఏంటి కూతురు మీద ప్రేమ ఉండొచ్చు, కానీ ఆ ప్రేమలో మంచి చెడు తప్పు ఒప్పు కూడా తెలుసుకోవాలి. అది ప్రేమ అంటే. మన పిల్ల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ మన పిల్ల చేస్తున్న తప్పు ఒప్పులు మంచి చెడ అది కూడా తెలుసుకోవాలి, అది ప్రేమ అంటే. ఏ ఇంకా అమ్మతనం అంటే నీకు తెలుసా, నువ్వెప్పుడూ కూడా చిన్నిని కావేరి కూతురులాగే చూసావు తప్ప నీ కూతురులాగా ఎప్పుడైనా చేరతీసావా చిన్నిని? నీకు విషయం చెప్తున్నాను, అమ్మ అంటే అర్థం తెలుసా నీకు? అమ్మతనానికి అర్థం తెలుసా? అమ్మ అంటే ఇతరుల కూతుర్లు కూడా హక్కును చేర్చుకునేదే తల్లి, తల్లి అని అంటారు. తన పిల్లలతో సహా తన పిల్లలకు చూపించే ప్రేమ ఇతరుల పిల్లలను కూడా దగ్గరికి తీసుకుని చూపించి చూపిస్తేనే అది అమ్మతనం అవుతుంది అని చెప్పేసి భార్యతో అంటూ ఉంటాడు చిన్ని వాడి మావయ్య. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. Please friends like, subscribe, comment చేయండి.